జ్యోతి అని ఆనందభైరవి గట్టిగా అరుస్తుంది. జ్యోతి పరిగెత్తుకుంటూ ఆనందభైరవి దగ్గరకు వచ్చి ఏంటమ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆనందభైరవి కోపంగా జ్యోతి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మగారేంటి ఇంత కోపంగా నా వైపు చూస్తున్నారు, ఏమైనా తెలుసుంటుందా అని చెప్పి జ్యోతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు ఈ ఇంట్లో పనులు చేయటమే కాకుండా భార్యాభర్త కలిసి ఉండాలంటే మందులు పెట్టాలి, వశీకరణ చేయాలి, ఇలాంటి పనులు చేయటం కూడా తెలుసా అని ఆనందభైరవి పని మనిషి జ్యోతిని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అమ్మగారు అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు దర్శన్ బాబుకు మందు పెట్టమని చెప్పింది నువ్వేనట కదా? అసలు శరణ్య దర్శన్ బాబు పడక గదిలో ఏం జరుగుతుందో తనకు మాత్రమే తెలుసు. అలాంటి విషయాలు పని మనిషికి చెప్పుకునే సంస్కారం నా కోడలు శరణ్యకు లేదని నాకు తెలుసు. నా కోడలు శరణ్య చెప్పిందంటే అది తప్పకుండా నిజమే. నా కోడలు శరణ్యకు మందు గురించి ఎందుకు చెప్పావు అని ఆనంద భైరవి పని మనిషి జ్యోతిని అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నిజం చెప్తున్నాను, నాకేం తెలియదు అని పని మనిషి జ్యోతి చెప్తూ ఉంటుంది. తెలియదంటే నేను నమ్ముతా అనుకుంటున్నావా? నీ చర్మం ఒలుసైనా నిజం చెప్పిస్తాను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. చెప్పు శరణ్య దర్శన్ పడక గదిలో ఏం జరుగుతుందో నీకు ఎవరో చెప్పుంటేనే తెలిసుంటుంది. నీతో ఆ మందు ఎవరు పెట్టించారో అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని ఆనంద భైరవి పని మనిషిపై కొట్టడానికి చెయ్యొత్తుతుంది. అమ్మగారు కొట్టొద్దు చెప్తాను అని చెప్పి పని మనిషి జ్యోతి అంటూ ఉంటుంది. అనన్యమ్మే నాతో ఈ పని చేపించింది, డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశానమ్మగారు అని జ్యోతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అనన్య ఈ పని చేపించిందా అని ఆనంద భైరవి మనసులో అనుకొని అందరినీ వెళ్ళి హాల్లోకి రమ్మని చెప్పు అని జ్యోతికి చెప్తుంది. ఇక జ్యోతి అందరినీ తీసుకొని హాల్లోకి వస్తుంది. ఎందుకు ఆనంద అందరినీ హాల్లోకి రమ్మన్నావంట అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. జ్యోతి నిజమేంటో చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. జ్యోతి ఆలోచిస్తూ ఉంటుంది. అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఏదో తేడాగా ఉంది, ఇదేదో నా మెడకు చుట్టుకునేలా ఉందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి జ్యోతి, చేసిన తప్పును బయటికి చెప్పడానికి భయం అనిపిస్తుందా? చెప్పకపోతేనే పాపం తగులుతుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మ ఆనంద అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేనే చెప్తాను బావగారు. మొన్న దర్శన్ బాబుకి ఫుడ్ పాయిజన్ అయింది. దర్శన్ బాబుకి ఫుడ్ పాయిజన్ అవటానికి కారణం శరణ్య దర్శన్ బాబు తిన్న భోజనంలో ఏదో మందు కలిపింది. అదేనా వాస్తవం అక్క అని ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. అసలు శరణ్య ఇంత పాపానికి ఎందుకు ఒడిగట్టిందో నీకు తెలుసా అక్క అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇలాంటి పాపం చేయడానికి శరణ్య ఎందుకు ముందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మనకు అర్థం కాదక్క, వాస్తవం ఏంటో మనం తెలుసుకోవాలి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి ఆనంద, శరణ్య ఏ తప్పు చేయని మంచి అమ్మాయి, మనమే వాస్తవం తెలుసుకోవట్లే అంటావా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునండి అని ఆనంద భైరవి అంటుంది. శరణ్య ఏ తప్పు చేయలేదని గ్రహించాను అని ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్య తల నిమురుతూ, శరణ్య ఇక్కడ చేసిందల్లా ఒకటే తప్పు, తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి జ్యోతి చెప్పిన మాటలు విని దర్శన్ బాబు తిన్న భోజనంలో మందు కలిపింది. శరణ్య నమ్మే విధంగా పని మనిషి జ్యోతినే శరణ్య కాపురాన్ని నిలబడుతుందని చెప్పి మాయమాటలు చెప్పింది అని చెప్పి ఆనందభైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతి చెప్పడం వల్లే శరణ్య దర్శన్ బాబు భోజనంలో మందు కలిపింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతికి శరణ్య దర్శన్ బాబుల కాపురాన్ని నాశనం చేయాలన్న కోరికేంటమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. కరెక్ట్ పాయింట్ అడిగారు బావగారు. ఈ జ్యోతితో శరణ్యకు మందు గురించి చెప్పించింది ఈ అనన్యనే అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా ఆనంద అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవును బావగారు, నేను చెప్పేది నిజం. జ్యోతి నిజమేంటో చెప్పు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అనన్యమ్మే శరణ్యమ్మకు మందు గురించి చెప్పమన్నారు, డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశాను అని చెప్పి పని మనిషి జ్యోతి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతి చెప్పేవన్నీ అబద్ధాలు, నాకేం తెలీదు, నన్ను నమ్మండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద, అనన్యపై ఇలాంటి నింద వేయటం కరెక్ట్ కాదు. అనన్య ఇలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఏ జ్యోతి నిజం చెప్పు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నా బిడ్డల మీద ప్రమాణం చేసి సత్యపూర్వకంగా నిజం చెప్తున్నానండి, అనన్యమ్మే అలా చేయమని చెప్పింది అని చెప్పి పని మనిషి జ్యోతి చెప్తూ ఉంటుంది. వదిన గారు, పని మనిషి చెప్పే మాటలు నమ్మకండి, అనన్య అలాంటిది కాదు అని కాంచన చెప్తూ ఉంటుంది. కాంచన, నువ్వు ఇంట్లో తల దాచుకోవడానికి వచ్చావు, ఇది మా కుటుంబ సమస్య, నువ్వు తల దూర్చొద్దు అని చెప్పి ఆనందభైరవి కాంచనకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. అమ్మ అనన్య, నీకేమైనా కావాలంటే పెద్దవాళ్ళం మేమున్నాము, మమ్మల్ని అడగొచ్చు కదా, అయినా నీ చెల్లెలు కాపురాన్ని నువ్వు నాశనం చేయాలని చూడటం ఏంటి అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అమ్మ అనన్య, నువ్వు చేసిన తప్పుకు ఈ కుటుంబం ఎప్పటికీ నిన్ను క్షమించదు అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇలాంటి విషపు పురుగుని ఇంట్లో ఉంచటం చాలా పెద్ద తప్పు బావగారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య వెళ్ళి అనన్య లగేజ్ తీసుకురా అని చెప్పి ఆనందభైరవి చెప్తుంది. ఇక శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది, ఇలాంటి విషపు పురుగు ఈ ఇంట్లో ఉంటే ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది. అక్క, ఈ అనన్య వల్ల రోహిత్ మారిపోయాడని, రోహిత్ సంతోషంగా ఉన్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈ అనన్య అసలు స్వరూపం ఇదే అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్యగారు, నేను చెప్పేది నిజమండి, నా తప్పేమీ లేదు, ఈ పని మనిషి జ్యోతియే కావాలని నా పైన అబద్ధాలు చెప్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు చెప్పే మాటలు ఈ ఇంట్లో నమ్మేవాళ్ళు ఎవరూ లేరు, నీలాంటి అమ్మాయిని ఈ ఇంట్లో ఉంచడం మంచిది కాదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో శరణ్య వెళ్ళి అనన్య లగేజ్ తీసుకొని వస్తుంది. ఇక ఆనందభైరవి శరణ్య మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇక అది చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటే అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేయగానే అప్పుడు రోహిత్ వచ్చి అనన్యను గట్టిగా పట్టుకుంటాడు. పిన్ని, ఏం జరిగింది, ఎందుకు అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నారు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనందభైరవి జరిగిందంతా కూడా రోహిత్కి చెప్తూ ఉంటుంది. పిన్ని, మీరు అనన్యను తప్పుగా అర్థం చేసుకున్నారు, ఈ విషయం గురించి అనన్య నాకు ముందే చెప్పింది అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు.
అనన్య ఈ విషయం గురించి ముందే చెప్పిందా? అయినా కూడా నువ్వు మాకు ఎందుకు చెప్పలేదు రోహిత్ అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అనన్య చెప్పిందంతా కూడా రోహిత్ ఆనందభైరవి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. అనన్య, నువ్వు ఎందుకు అనవసరంగా శరణ్యకు మందు గురించి చెప్పావు అని రోహిత్ అనన్యను అడుగుతూ ఉంటాడు. ఏమండి, నా చెల్లెలు కాపురాన్ని సరిదిద్దాల్సిన అవసరం నా చేతుల్లోనే ఉంది కదా. నా చెల్లెలు కాపురం బాగుండాలని అలా చేశాను. ఇక్కడ శరణ్య చేసిన తప్పల్లా ముద్దపప్పులో ఆ మందు కలిపి పెడితే ఎలాంటి ప్రమాదం ఉండేది కాదు. కానీ శరణ్య తెలియక వంకాయ కూరలో కలిపి పెట్టిందండి అని చెప్పి అనన్య రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా రోహిత్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ల జీవితం బాగుండాలని చెప్పి నేను ఇదంతా చేశా, కానీ నిజంగా దర్శన్ ప్రాణాల మీదకు వస్తుందని నాకు తెలియదు అత్తయ్య గారు, నన్ను క్షమించండి అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అనన్య, బాధపడకమ్మా, నువ్వు చేసింది తప్పేం కాదు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఆనంద, శరణ్య ఎలాగైతే తెలియక తప్పు చేసిందో అనన్య కూడా అలాగే తెలియక తప్పు చేసింది, అనన్యను క్షమించు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నానా రోహిత్, అనన్యను రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి లీలావతి చెప్పడంతో రోహిత్ అనన్యను తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. చూసారా అండి, గోరంత దాన్ని కూడా గొడ్డలదానంత చేసి నన్ను ఇంట్లో నుంచి ఎలాగైనా బయటకు గెంటేయాలని మీ పిన్ని కంకణం కట్టుకున్నట్టుంది. అందుకే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని ప్లాన్ చేసింది. మీరు రాకపోతే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేదాన్ని అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య, నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకోకు, ఎవరు కూడా తప్పు లేందే నిలదీయరు. ఈ విషయం గురించి నువ్వు నాకు ముందు చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను కూడా అదే నిజమనుకునేదాన్ని కదా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇకెప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకు అని రోహిత్ చెప్తూ ఉంటే సరే అండి అని అనన్య చెప్తూ ఉంటుంది. బాబు కనపడ్డు కానీ పెద్ద మేధావే అని చెప్పి అనన్య మనసులో అనుకొని, ఏమండి ఎందుకైనా మంచిది, మన దర్శన్ని ఒకసారి డాక్టర్కి చూపిస్తే బాగుంటుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎందుకు అనన్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ జీవితం అలా నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటండి, అందుకే దర్శన్ని మంచి డాక్టర్కి చూపిస్తే బాగుంటుంది అని అనన్య చెప్తూ ఉంటే సరే అని చెప్పి రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వచ్చి, అమ్మి అల్లుడి గారు రాకపోతే నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేదానివి, అప్పుడు నా స్థానం ఏంటి అని కాంచన అంటూ ఉంటుంది. అమ్మా నువ్వు ఇంత సెల్ఫిష్ ఏంటి, నువ్వు ఈ సమయంలో కూడా నీ కూతురు గురించి ఆలోచించకుండా నీ షెల్టర్ గురించి ఆలోచిస్తావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ సమయంలో నేను ఆలోచించాల్సింది నా షెల్టర్ గురించే కదమ్మీ అని కాంచన చెప్తూ ఉంటుంది. అప్పుడు కాంచన అనన్య దగ్గరికి శరణ్య వస్తుంది. జస్ట్ మిస్ అయిపోయావక్క, బావగారు రావటం ఐదు నిమిషాలు ఆలస్యమైనా నిన్ను వీధి చివరి వరకు తరిమి కొట్టేవాళ్ళు. ఏంటక్క మా అత్తయ్య గారితో ఛాలెంజ్ చేస్తావా, కుటుంబాన్ని విడదీస్తావా, బంధాలను చీల్చేస్తావా? చూసావుగా పాపం చేయాలన్న నీ ఆలోచనే నీపైనే ఎలా తిరగబడిందో.
దేవుడైనా అస్తమానం అవకాశం ఇవ్వడు. చూసావుగా, జీవితంలో కోలుకోలేని దెబ్బ తింటావు. ఇకనైనా మారిపో, మంచిగా ఉండు, నీ జీవితం బాగుంటుంది అని శరణ్య అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా చేతుల్లో పెంపుడు కుక్కపిల్ల ఉండే ఇది కూడా నాకు నీతులు చెప్తుంది. దీని గెలుపును ఊరుకుంటానా, చూస్తుంటానా, చెప్తాను దీని సంగతి అని అనన్య మనసులో అనుకుంటూ కాంచనకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.